మాజీ IT శాఖ మంత్రి అయిన Telangana BRS party working president అయిన కేటీఆర్ని అయితే అరెస్ట్ చేయడానికి ఏసీబీ అధికారులు అయితే రంగం సిద్ధం చేస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. పూర్తి వివరాల్లోకి వెళ్తే గతంలో ఈయన మున్సిపల్ శాఖ మంత్రి కింద పనిచేసినప్పుడు ఆ శాఖలో హెచ్ఎండిఏ పరిధిలోకి వచ్చిన మున్సిపల్ శాఖలోని దాదాపుగా 55 కోట్ల వరకు కూడా నిధులు దుర్వినియోగం అయ్యాయి. ఫారెన్ కంపెనీ మెయిన్గా ఏదైతే ఈ కార్ రేస్ అనే ఒక ఫార్ములా మీద ఒక రేసింగ్ అని ఏదైతే నిర్వహించారో దానికి సంబంధించి 55 కోట్ల రూపాయల నిధులు అనేవి దారి మళ్లించి ఫారెన్ కంపెనీస్కి అయితే అప్పచెప్పడం జరిగింది అనేటట్టు కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులందరూ కూడా ఆరోపించడమే కాకుండా దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా బయటకు తీసి ఏసీబీ అధికారులు ఇటు కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులందరూ కూడా ఒక చొరవతో పనిచేసుకుంటూ వెళ్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే కేటీఆర్ని అరెస్ట్ చేయడానికి అయితే ఖచ్చితంగా తన ఒక MLA కింద ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర గవర్నర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆమోదం లేనిది అరెస్ట్ చేయడానికి కుదరదు కాబట్టి ఆల్రెడీ గవర్నర్ నుంచి కూడా అప్రూవల్స్ తీసుకోవడానికి ఒక లెటర్ అనేది గవర్నర్ గారికి పంపడం జరిగింది. ఆ లెటర్ అయితే ఈ రోజు ఆమోదం తెలిపే అవకాశం అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా ఆయన ఏ పరిస్థితుల్లోనైనా సరే ఖచ్చితంగా ఈ లెటర్కు ఆమోదం తెలిపినట్టు ఖచ్చితంగా కేటీఆర్ని అరెస్ట్ చేయడానికి ఆదేశాలు ఇచ్చినట్లయితే మాత్రం ఖచ్చితంగా కేటీఆర్ని అయితే అరెస్ట్ చేయడం ఖాయం. మెయిన్గా చూసుకుంటే ఇక్కడ PC 17A అని ఏదైతే సెక్షన్ ఉందో ఈ సెక్షన్ మీద నిధులు దుర్వినియోగం జరిగినాయి అనేటట్టు ఖచ్చితంగా కేటీఆర్ని అయితే అరెస్ట్ చేసే అవకాశం తెలుస్తుంది. దాదాపుగా 2-3 నెలల వరకు కూడా బెయిల్ వచ్చే అవకాశం కూడా ఉండదు. అయితే ఈ కేసులో కేటీఆర్ని అయితే అరెస్ట్ చేసినట్లయితే దాదాపుగా 7 ఏళ్ల పాటు అయితే కేటీఆర్ మాత్రం ప్రత్యక్ష రాజకీయాల్లో కానీ పరోక్ష రాజకీయాల్లో కానీ ఎటువంటి సిచ్యువేషన్లో కూడా పాల్గొనడానికి ఉండదు అనేటట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా రాజకీయాలకు దూరంగా ఉన్న సిచ్యువేషన్ అయితే వచ్చేటట్టు అయితే కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే గతంలో ఏదైతే 55 కోట్ల రూపాయల అవినీతి జరిగిందనేటట్టు మున్సిపల్ కమిషనరే ఆరాధిస్తే మున్సిపల్ కమిషనర్కి ఎటువంటి సంబంధం లేదు, కేవలం కేటీఆర్ చేశారు, కేటీఆర్ సంతకం డైరెక్ట్గా పెట్టారు, నాకు ఎటువంటి సంబంధం లేదు అనేటట్టు మున్సిపల్ శాఖ కమిషనర్ ఎవరైతే అరవింద్ కుమార్ ఉన్నారో ఆయన వెల్లడించడం జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం కేటీఆర్ అరెస్ట్కి మాత్రం చాలా స్పీడ్గా స్పందిస్తుంది. ఖచ్చితంగా ఇటు గవర్నర్ ఆమోదం వచ్చిన వెంటనే కూడా కేటీఆర్ని ఇమీడియట్గా అరెస్ట్ చేయడానికి అయితే ఇటు ఏసీబీ అధికారులు అందరూ కూడా రంగం సిద్ధం చేస్తున్నట్టు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఇటు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు రాస్తారోకోలు కూడా ఎక్కువ అవుతున్నాయి. ఆ నేపథ్యంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ముందుగానే ఆలోచించి హైదరాబాద్ సిటీ అంతా కూడా నెల రోజుల పాటు అయితే 144 సెక్షన్ విధించడం కూడా జరిగింది. ఖచ్చితంగా ఏదైతే గతంలో కొద్ది రోజుల నుంచి కూడా కాంగ్రెస్ నాయకులందరూ కూడా మంత్రులందరూ కూడా బాంబులు పేలుతాయని ఏవైతే చెప్తారో ఖచ్చితంగా ఆ A1 bomb పేలే రోజైతే వచ్చిందని మనం అయితే చెప్పుకోవచ్చు.